Congress జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా. Congress జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా. మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందనిదెవ్వరు చిన్న బిడ్డ పిలుపుతోనే వస్తావు. మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందనిదెవ్వరు చిన్న బిడ్డ పిలుపుతోనే వస్తావు. కన్నీళ్లు తుడిసేటి సేయినిది, కష్టాలు బాపేటి మనసు నీది, మా మసక బారిన కన్నులలో వెలుగులు నింపేటి జెండా నీది, వేదన తీర్చేటి వేకువ నీవే కంది సీనన్నా. Congress జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా. Congress జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
వార్డు నంబర్ 3కు కౌన్సిలర్. brs పార్టీకి వెళ్ళి Congress పార్టీకి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈ మొన్నటి వరకు మన brs పార్టీ చైర్మన్ ఉన్నాడు, ఇంతకుముందు ఎమ్మెల్యే ఉండే, రూలింగ్ గవర్నమెంట్ ఉండి కూడా మా వార్డులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలే. ఈ మిగతా ఏది కూడా ఎక్కడి వరకు అక్కడ ఉండే సీనన్న గారి దగ్గరికి అయినాం. అయితే ఈ రూలింగ్ గవర్నమెంట్ ఇంత ఉండి కూడా ఈ ఎటువంటి వర్క్ జరగలే. అటువంటిది Congress పార్టీలో సీనియర్ నుండి అధికారంలో లేకున్నా కూడా వాటర్ ట్యాంకులు కానీ, అంబులెన్స్లు కానీ, మన వివాహ దంపతులు కానీ, ఇన్ని గిఫ్ట్లు కానీ ఇంత సహకారం చేస్తూ సహాయం చేస్తున్నాయి. ఇటువంటి పదవిలో లేకుంటే సీనియర్ ఇంత పనులు చేస్తున్నాడు. మరి పవర్లు వచ్చి పదవిలో వస్తే ఇంకెంత పని చేస్తాడు. మాకు కూడా పనులు అయితే మాకు.
సాయి ప్రణయ్ గారు, వారి నాయకులు, చేరినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మన ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని గెలిపించడానికి తమ సర్వశక్తులు వండుతామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ ఎంపీ ఎలక్షన్లో సాయి ప్రణయ్ గారి వారి బృందాన్ని, వారి టీంని, అలాగే మిగతా వారందరి Congress పార్టీ శ్రేణుల్ని నేను ఒకటే కోరుతా ఉన్నా, తప్పకుండా ఎంపీ అభ్యర్థిని మనం గెలిపించుకుంటే ఆదిలాబాద్లో మన హక్కుల్ని సాధించుకోవచ్చు. ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కి రైల్వే లైన్ సాధించుకోవచ్చు, ట్రైబల్ యూనివర్సిటీ సాధించుకోవచ్చు, టెక్స్టైల్ పార్క్ సాధించుకోవచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీని సాధించుకోవచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని సాధించుకోవచ్చు. ఇవన్నిటి సాధన కోసం మనం ఖచ్చితంగా మన ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని మనస్ఫూర్తిగా గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా.